ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి. నిమిషం. స్నాతకోత్సవం అనేది అదే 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 అందుకే అది ఒప్పుకుంటాం మేము. స్నాతకోత్సవం అనేది ఒక యూనివర్సిటీలో ఒక యాన్యువల్ ఈవెంట్, అది ఒక ప్రోగ్రాం లాంటిది. చాలామంది కూడా ఇప్పుడు మనము రాజకీయ పరంగా కానీ, లేదంటే ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా కానీ వచ్చిన అధికారులను కూడా మేము తగిన గౌరవం కానీ అవి ఇచ్చేందుకు.
ఏంటిది? మాకేం
ఏంటి సార్, అక్కడే వాళ్ళకి స్టార్ట్ చేద్దామా? ఒక నిమిషం. ఏ సార్, వెయిట్ చేద్దాం, ఆల్రెడీ చేద్దామా? సో గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరు చెప్పినవి రెండు కూడా పేపర్లో వచ్చినాయండి. అయితే పర్టికులర్గా ర్యాగింగ్ కలకలం అనేది అది ర్యాగింగ్ కాదు. ఎందుకంటే ఇద్దరు విద్యార్థులు కూడా ఫస్ట్ ఇయర్కి సంబంధించిన వాళ్ళే. సో వాళ్ళు చిన్న గొడవతో ఇద్దరు కూడా వాదులాడుకొని చిన్నగా తన్నుకోవటం జరిగింది. దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేసి మరి ఒక కమిటీ లాంటిది కాన్స్టిట్యూట్ చేసి ప్రిన్సిపల్ గారికి ఆదేశాలు జారీ చేశాము. ఆయన ఈరోజు బహుశా ఒక నిర్ణయం తీసుకొని ఏమన్నా సస్పెన్షన్స్
ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, సస్పెన్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
తర్వాత కూడా ఇటీవల మరొక ర్యాగింగ్ ఘటన వీడియోలు బయటకు వచ్చాయి.
మరొకటి జరిగిందని సిగరెట్లతో కాల్చారు.
ఎస్ ఎస్
సిగరెట్లతో కాల్చారు.
ఎస్, ఆ విషయమే చెప్తున్నాము.
అది
దానిపైన కూడా
ఆ విషయం గురించి నేను చెప్తానండి, ఆ విషయం గురించి నేను చెప్తాను. ఎస్, లాస్ట్ మంత్ అంటే ఈ మంత్ 10వ తేదీ ఆ సంఘటన జరిగింది. సో ఆ సంఘటన పైన వివరాలు ఏం జరిగింది జరిగిందని ఒక కమిటీ మేము ఫామ్ చేయడం జరిగింది. ఆ కమిటీ నిన్ననే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారము ఈరోజు సస్పెన్షన్ ఆర్డర్స్ ఒకరికి, ఒక స్టూడెంట్కు hostel suspension cum college suspension ఇచ్చాము.
expel.
అలాగే ఇంకో స్టూడెంట్కి కాలేజ్ సస్పెన్షన్ కూడా చేశామండి.
ర్యాగింగ్ జరిగిందని
అంటే
ఇది ర్యాగింగ్ కాదండి, ఎందుకంటే ఇద్దరు కూడా ఫస్ట్ ఇయర్సే.
ర్యాగింగ్ కాదండి.
ర్యాగింగ్ అనేది జనరల్గా సీనియర్స్కి జూనియర్స్కి మధ్యన జరిగేది. ఇది ఇద్దరు ఫస్ట్ ఇయర్సే కాబట్టి
మీరు చెప్తున్న ఇది ఏదైతే సిగరెట్లతో చేశారో ఆ విషయం గురించి నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఈ సంఘటన అది దాని మీద
అంటే చదువుకునే విద్యాలయంలో అసలు కత్తి ఎక్కడి నుంచి వచ్చింది? దాని మీద ఏదన్నా మీ దర్యాప్తు మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా?
అంటే మీడియా వాళ్ళు
ఏమని ఎక్స్పెక్ట్ చేశారు?
అది జరిగి ఒక 15 రోజులు అయిందా
వస్తేనే ఫుల్ చెకప్ చేస్తా ఉన్నారు.
నేను సో ఆ కత్తి విషయం జరిగినప్పుడు యాజ్ ఏ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా, ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్గా నేను స్వయానా ఆ పిల్లల రూమ్కి వెళ్ళి మార్నింగ్ 7:30 ఎంక్వైరీ చేశాము.
సార్? చెప్పండి.
ఎంక్వైరీ చేసి చుట్టుపక్కల ఉన్న మిగతా విద్యార్థులతో మాట్లాడడంతో ఆ అబ్బాయి కత్తి తేవడము ఒప్పుకున్నాడు. ఆ అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఆ అబ్బాయిని పర్మనెంట్గా హాస్టల్ నుంచి పంపించేసాము. ఆ అబ్బాయి సస్పెన్షన్ 3 వారాల టైం అయిపోయింది. ఆ సస్పెన్షన్ అయిపోయినాక కూడా నిన్నటి నుంచి క్లాస్కి కూడా వస్తున్నాడు. బట్ వస్తున్నా కూడా ఆ అబ్బాయి మీద విజిలెంట్ అండ్ వాచ్ పెట్టాము. హాస్టల్లోకి అయితే ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేయమని చెప్పాను. ఇంకో అబ్బాయి కూడా ఇద్దరిది తప్పు ఉంది కాబట్టి ఇంకో అబ్బాయి కూడా 2 వారాల పనిష్మెంట్ ఇచ్చాం. ఆ అబ్బాయి కూడా 2 వారాల పనిష్మెంట్ ముగించుకొని వచ్చాడు. ఆ కత్తి ఎందుకు తెచ్చాడు అనే దానిపైన ఆ అబ్బాయి, నేను శనివారం ఊరికి వెళ్తున్నాను, మా ఊర్లో మా ఇంట్లో వాళ్ళు తీసుకురమ్మన్నారని తెచ్చుకున్నాను, ఎక్కడ పెట్టుకునే తిరిగి అక్కడ పెట్టుకున్నాను అనేది ఆ అబ్బాయి వాదన. బట్ పక్కన పిల్లలు ఈ మధ్య తెచ్చినట్టు మాకు కనపడలేదు, ముందు నుంచి ఉంది అని అన్నారు. దాని మీద అయితే ఎప్పుడు నుంచి అనేది క్లారిటీ లేకపోయినా బట్ కత్తి ఆ అబ్బాయి హాస్టల్ రూమ్లో ఉంది ఒకరోజు అనేది అయితే వాస్తవము. దాని మీద కూడా ఇప్పుడు మినిమం ప్రిలిమినరీ సస్పెన్షన్ అయిపోయింది. నిన్నటి నుంచే వచ్చినారు కాబట్టి కమిటీ వేసాము. ఆ అబ్బాయి కత్తి ఎందుకు తెచ్చాడు, ఏం తెచ్చాడు, దాంట్లో ఏదన్నా మాలఫైడ్ ఇంటెన్షన్ ఉంటే ఆ అబ్బాయిని ఫర్దర్గా ఏం డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలనే ఎందుకంటే ఇద్దరిని సస్పెండ్ చేసి పంపించాం కాబట్టి కమిటీ కాన్స్టిట్యూట్ చేసినా కూడా వాళ్ళని పిలవలేము కాబట్టి ఇన్ని రోజులు కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం కానీ వాళ్ళతో ఫర్దర్ ఎంక్వైరీ జరగలేదు. రేపటి నుంచి సోమవారం నుంచి ఫర్దర్ ఎంక్వైరీ చేసి ఎనీ మాలఫైడ్ ఇంటెన్షన్ అంటే యాదృచ్ఛికంగా జరిగితే ఒకటి, లేదు ఒక ఇంటెన్షన్తో ఆ అబ్బాయిలు అది చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇంకా ఫర్దర్గా స్ట్రాంగ్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాం.
అంటే మీ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. సెక్యూరిటీ వాళ్ళు ఇంక్లూడ్ మీడియా వాళ్ళు వస్తే కూడా చెక్ చేస్తా ఉన్నారు.
ఎట్లా లోపలికి వచ్చింది ఆ కత్తి?
ఈరోజు కత్తి వచ్చింది, ఏం ప్రమాదం జరగలేదు. ఇప్పుడు కల్చర్ అంతా గన్ కల్చర్ ఉంది. ఏదైనా తెచ్చి జరిగితే అంటే సెక్యూరిటీ లోపం ఎక్కువ ఉందనేది ఒక వాదన.
మా దగ్గర సెక్యూరిటీ అంటే మేము ఈవినింగ్ నైట్ 9 తర్వాత పిల్లలు ఎవరు వచ్చినా గేట్లో నుంచి వాళ్ళ బ్యాగ్స్ చెక్ చేసే పంపిస్తున్నాం గత నెల నెలన్నర నుంచి. దానికి కూడా ఇనిషియల్గా కొంచెం రెసిస్టెన్స్ వచ్చింది పిల్లల నుంచి, అందరినీ సర్ది చెప్పి చేస్తున్నాము. బట్ కత్తి మాత్రం మెయిన్ గేట్లో నుంచి అయితే రాలేదు, ఎందుకంటే సీసీ కెమెరాస్ అవి కూడా వెరిఫై చేసాము. మెయిన్ గేట్లో నుంచి అయితే కత్తి తీసుకురాలేదు. మనకి బాయ్స్ హాస్టల్ సైడు గోడ హైట్ తక్కువ ఉంది, అక్కడ ఏమన్నా వచ్చిందేమో అని అక్కడ గోడ కూడా హైట్ చేయించాము. అక్కడ కూడా ఒక సీసీ కెమెరా పెట్టించాము. రేపు పొద్దున ఎవరైనా పిల్లలు అక్కడ నుంచి వచ్చినా లేకపోతే గోడ దుంకి వచ్చినా కూడా మాకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒక అనన్యమసకంగా వాళ్ళు ఏదో యాదృచ్ఛికంగా అలవాటు ప్రకారం వచ్చే వాళ్ళని మందలిస్తున్నాము. రిపీటెడ్గా వచ్చే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాం.
సార్, అంటే రాష్ట్ర గవర్నర్ వచ్చిన తర్వాత
సస్పెన్షన్ చేసిన పిల్లల పేర్లు చెప్తాం సార్. సస్పెన్షన్కి గురవుతున్న పిల్లల పేర్లు ఏమన్నా చెప్పగలరా?
అది అసలు కారణం ఎందుకు సిగరెట్ కాల్చుకోవడానికి అసలు రీజన్
చెప్పు.
ఏది మీరు జరిగేది ఆ
ఏమన్నా?
సిగరెట్కి సంబంధించి.
సిగరెట్ ఇదే?
ఆ సిగరెట్ రీజన్ ఎందుకు?
ఆ అబ్బాయి పేరు శివ గణేష్ నాయక్ అండి, రాసుకోండి. Shiva Ganesh Nayak, BCom computers first year చదువుతున్నారండి. BCom
BCom computer degree కదా సార్?
computer
Computers degree ఉందండి
BCom
డిగ్రీ పిల్లలే వీళ్ళు.
మాకు.
డిగ్రీ డిగ్రీ
డిగ్రీ వాళ్ళతోనే మాకు ఇబ్బందులంతా, వాళ్ళ మెచ్యూరిటీ లేకనే ఇదంతా వస్తూ ఉంది మాకు.
ఫస్ట్ ఇయర్ కదా.
సార్. అయితే రాష్ట్ర గవర్నర్ యూనివర్సిటీని
బాబు బాబు,
అది క్లోజ్ అయిపోయింది.
ఉండు అది అవను.
ఒక పిల్లలు అయిపోని పేర్లు చెప్తున్నాను, ఒక పిల్లలు చెప్పినారు.
నేను చెప్తున్నాడు అది క్లోజ్ కానీ. చెప్పండి.
బీకామ్ కంప్యూటర్స్ను అతన్ని మేము కమిటీ వేసాం, చెప్పాను కదా, హాస్టల్ వార్డెన్తో, తర్వాత ఈ కంప్యూటర్ సైన్స్ కోఆర్డినేటరు, అది కామర్స్ కోఆర్డినేటర్తో వేసి ఒక కమిటీ వేసి నిన్న రిపోర్ట్ సబ్మిట్ చేశారు, కమిటీ రిపోర్టు. దాన్ని ఆధారంగా మేము ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకో అబ్బాయి డి రాజు, ఇతను బీఎస్సీ కంప్యూటర్స్ అండి. ఇతన్ని కూడా మేము ఒక 15 రోజుల పాటు కాలేజ్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
ఇద్దరు 15 రోజులు.
చెప్తున్నా, ఇప్పుడు ఈ శివగణేష్ నాయక్ను హాస్టల్ నుంచి నిరవధికంగా చేశాం, ఇండెఫినెట్గా చేశాం. అలాగే 20 రోజులు కాలేజీ నుంచి సస్పెండ్ చేశాము ఎవరిని, గణేష్ నాయక్ని. తర్వాత ఇతన్ని, ఈ డి రాజు అనే అబ్బాయిని 15 రోజుల పాటు కాలేజ్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.
అసలు రీజన్ ఎందుకు సార్?
హాస్టల్ నుంచి చేయలేదండి, అతను అంత చేయలేదు.
రీజన్ ఏంటి ఏమన్నా? ఎందుకు ఇష్యూ వచ్చింది వాళ్ళ సిగరెట్లు కాల్చుకోవడానికి? మీ కమిటీలో ఏముంది?
ఆ కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేశారు, అదే రూమ్కి పిలిపించారు. హాస్టల్లో జరిగిన విషయం ఇది. యాక్చువల్గా
అంటే మీరు విచారించారు కదా, రీజన్ ఎందుకు వచ్చింది?
హాస్టల్ కమిటీ రిపోర్ట్ చేసి విచారించింది, కమిటీ నాకు సబ్మిట్ చేసింది. ఆ కమిటీ రిపోర్ట్లో ఉన్న విషయాలు బట్టే మేము ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకొక అప్డేట్ సార్, ఇంకొక.
అంటే ఇంకొక మాట ఈ విషయంలోనే ఇంకొక మాట.
చెప్పండి.